కడప జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా నిర్వహిస్తానని నూతనంగా నియామకమైన దాసరి భానుప్రకాష్ అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనకు పదవి రావడానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మార్క్ ఫైడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి గాలి హరి, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీలోకి నేను చేరిన సంవత్సరం రెండు వేల పదిహేడులో గౌరవనీయులు రాజమండ్రి పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మేడం గారు, ఆమె నాకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మేడం ఆ రోజు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మొదటి మీటింగ్లోనే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆ రోజు ఆశీర్వదించింది. ఈరోజు నేను ఇలా మీ ముందు ఒక గొప్ప స్థానంలో ఉండాలనేటువంటి అవకాశం నాకు కలిగించినటువంటి వాళ్ళలో ప్రప్రథమంగా మేడంకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధికార ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ, అలాగే ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ అయినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారి చొరవతో, ఆయన ఆశీస్సులతో విద్యావేత్తగా ఉన్నటువంటి నాకు రాజకీయ అరంగేట్రం చేయటంలో తొలి అడుగు వేయటం జరిగింది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అధికార ప్రతినిధి, ప్రస్తుత అధికార ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ, అలాగే ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ అయినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారి చొరవతో, ఆయన ఆశీస్సులతో విద్యావేత్తగా ఉన్నటువంటి నాకు రాజకీయ అరంగేట్రం చేయటంలో తొలి అడుగు వేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది సంవత్సరాల కాలం పాటు భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, రెండుసార్లు రాష్ట్ర సాంస్కృతిక శాఖ కన్వీనర్గా పనిచేస్తూ ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఒక సభ్యుడిగా ఉన్నందుకు గర్వపడుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఒక సాధారణ కార్యకర్తగా ఉన్నటువంటి నాకు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థల చైర్మన్లో భాగంగా కడప జిల్లా చైర్మన్గా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాకు అవకాశం ఇవ్వటం జరిగింది. మొత్తం రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీకి ఉమ్మడి జిల్లాలో పదమూడు జిల్లాల్లో ఏకైక పోస్ట్ ఇచ్చినటువంటి జిల్లా అది కడప జిల్లా కావటము నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలలో స్ఫూర్తి నింపుతూ తన నాయకత్వ పటిమతో మమ్మల్ని అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల వైపు, లక్ష్యం వైపు ముందుకు తీసుకుపోతున్న మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి యొక్క ఆశీస్సులతో ఒక సాధారణ కార్యకర్తను కూడా అత్యున్నత స్థాయిలో ఉంచగల పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి మాధవ్ గారు నా పైన ఉంచిన విశ్వాసానికి ఆయనకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే ఈ బాధ్యత లేదా ఈ పదవి నాకు రావటంలో సంపూర్ణ సహాయ సహకారాలు అందించినటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు శ్రీ జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారితో పాటు ఈ పదవి దక్కటంలో ముందుండి నాలాంటి ఒక సాధారణ కార్యకర్త సంబంధించినటువంటి పూర్తి బయోడేటాను అధిష్టానం ముందుంచి ఇలాంటి ముప్పై సంవత్సరాల నుంచి విద్యా రంగంలో ఉన్నటువంటి ఇతన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి నాకు ఈ అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని ఇప్పించినటువంటి జమ్మలమడుగు శాసనసభ్యులు చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కేవలం ఇది భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. ఒక సాధారణ కార్యకర్తను కూడా అత్యుత్తమ స్థానంలో ఉంచగలిగినటువంటి పరిస్థితులు కేవలం భారతీయ జనతా పార్టీలో ఉన్నాయి. నిజాయితీతో, అంకితభావంతో, నిబద్ధతతో పార్టీ కోసం అహరహం శ్రమించేటటువంటి ప్రతి కార్యకర్తకు, అంటే ప్రత్యేకించి నాలాంటి కార్యకర్తకు వచ్చేటటువంటి ఈ బాధ్యత, దీని పదవి అనుకోవట్లేదు, నేను బాధ్యత అనుకుంటున్నాను. ఈ బాధ్యతను పార్టీ పటిష్టం చేసేందుకు, పార్టీ యొక్క సిద్ధాంతాలు ముందుకు తీసుకుపోయేందుకు నేను తప్పనిసరిగా నేను సేవలు చేయడానికి ఆలోచిస్తాను. అలాగే గ్రంథాలయాలకు సంబంధించి, ఎందుకంటే గ్రంథాలయాలు నడిచే జ్ఞాన భాండాగారాలు. ఈ గ్రంథాలయాలకు సంబంధించి గత ప్రభుత్వంలో చూసినట్లయితే నిజంగా గ్రంథాలయాల యొక్క పరిస్థితి అత్యంత దయనీయమైన స్థితిలో ఉందని నాకు తెలియవచ్చింది. ఆ గ్రంథాలయాలను క్షేత్రస్థాయిలో పిల్లలు నిజంగా చక్కగా ఉపయోగించుకున్నట్లయితే భారత మేధా సంపత్తిని గ్రామాల నుంచి వెన్ను తట్టే ప్రోత్సహించేటటువంటి అవకాశం, సువర్ణ అవకాశం ఈ గ్రంథాలయాల ద్వారా దక్కుతుంది. సో తప్పనిసరిగా చిన్నారులందరిలో కూడా ఆ పుస్తక పఠనం సంబంధించినటువంటి ఆసక్తి విషయంలో, అలాగే గ్రంథాలయాలు అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యక్తుల యొక్క సహకారంతో, అక్కడున్న దాతల సహకారంతో అవకాశం ఉన్న చోట డిజిటల్ లైబ్రరీలు చేస్తూ తప్పనిసరిగా గ్రంథాలయాల్లో విలువైనటువంటి పుస్తకాల ద్వారా చిన్నారుల్లో పఠనా సామర్థ్యంతో పాటు ప్రస్తుత పోటీ ప్రపంచంలో చొచ్చుకొని పోవటానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని సంపాదించే పుస్తకాలు సేకరణలో నిజాయితీగా ఉంటూ గ్రంథాలయాల సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళందరినీ ట్రీట్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క గ్రంథాలయ సంస్థల యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవటంలో వారందరితో కలిసికట్టుగా ముందుకు సాగుతానని చెప్పేసి మరోసారి ఈ బాధ్యత ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పులివెందులకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి అధినాయకత్వం ఉంచినటువంటి ఈ నమ్మకాన్ని బాధ్యతగా భావిస్తున్నానని చెప్పాను ఇదివరకు నేను. ఆ బాధ్యతను చివరి వరకు కూడా నిజాయితీతో, నిబద్ధతతో ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి మీ అందరికీ.